Nellore నగరంలోని స్థానిక గాంధీ బొమ్మ సెంటర్ నందు ఏఐసీసీ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు ఫయాజ్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ అస్సాంలో నిర్వహిస్తున్న జోడో న్యాయ యాత్రకు అడ్డంకులు సృష్టిస్తున్న అస్సాం ప్రభుత్వం అస్సాం పీసీసీ చీఫ్ బోరా జయరాం రమేష్ కార్లపై దాడికి నిరసనగా nellore లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ యాత్రను అడ్డుకోవడం సిగ్గుచేటని అన్నారు. ఈ కార్యక్రమంలో గణేష్, అఖిల్, సకీల్, అఖిల్, బాను, రాజేష్, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ జోడో న్యాయ యాత్ర రాహుల్ గాంధీ కొనసాగిస్తున్నారు. ఈ బీజేపీ ప్రభుత్వం భయపడి ఆ యాత్రను ఎలాగైనా ఆపాలన్న ఒక ఉద్దేశంతో ఆపాలన్న ఒక ఉద్దేశంతో ఈ దేశ భవిష్యత్తు కోసం చేస్తున్న ఈ యాత్రను అందరినీ సమైక్యతం చేయాలన్న యొక్క ఉద్దేశంతో రాహుల్ గాంధీ ఈ న్యాయయాత్ర చేయడం జరుగుతుంది. అయితే దానిలో భాగంగానే అస్సాంలో మా పిసిసి అధ్యక్షుడు బోర్లా, అదేవిధంగా జయరాం గారు కారుపై వారిద్దరిని చంపేయాలన్న ప్రయత్నం చేసి రాళ్లతో కర్రలతో దాడి చేయడం జరిగింది. సోదరులారా, ఈ యొక్క నిరంకుశ పాలన, రౌడీయిజం పాలన అనేది ఈ దేశ ప్రజలు గమనిస్తున్నారు. అయితే ఇది ఎక్కువ రోజులు కొనసాగవు. ఈరోజు భారతదేశ ప్రజలు శాంతిని కోరుతున్నారు, ప్రజాస్వామ్యాన్ని కోరుతున్నారు. అందుకే ఈ న్యాయయాత్ర భారత్ జోడో గతంలో నాలుగు వేల ఇరవై కిలోమీటర్లు ఆయన నడిచి రావడం జరిగింది, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా. ఆ దానిలో భాగంగానే రెండో విడత రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేయడం జరుగుతుంది సోదరులారా. అయితే ముందుగా మణిపూర్ నుంచే మొదలుపెట్టారు. ఎందుకంటే భారతదేశంలో ఆడదాన్ని మనం దేవతగా పూజిస్తాం. అటువంటి ఆడదాన్ని నగ్నంగా ఊరేగించడం జరిగింది సోదరులారా. ఇటువంటి మహాపాపం అక్కడ జరిగింది కాబట్టి భారతదేశ ప్రజలకు గమనిస్తున్నారు. వాటి వాటి ద్వారానే ఈరోజు ఈ భారతదేశంలో వీళ్ళు చేస్తున్న పాపాలను ఎండగట్టడానికి రాహుల్ గాంధీ గారు పాదయాత్ర ద్వారా ప్రతి ఒక్కరిని ధైర్యాన్ని ఇచ్చి, మనోధైర్యాన్ని వాళ్ళని ఇచ్చి ఈ భారతదేశంలో భారత్ జోడో యాత్రతో మళ్ళీ సమైక్యత చేయాలన్న ఉద్దేశంతో ఆయన చేయడం జరుగుతుంది సోదరులారా. అయితే ఇటువంటి దాడులు దాడులకు మేము బెదరం. కాంగ్రెస్ పార్టీ ఇది, మాకు అధికారం ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ పార్టీ నైజం ఏంటంటే ప్రజాస్వామ్యం. మా భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. నాయకులు ఎవరైతే విమర్శించారో వాళ్లే భారతదేశంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కోరుకుంటున్నారు, భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ కావాలంటున్నారు. కాబట్టి ఇది ఎక్కువ రోజులు కొనసాగదు. మీకు చెప్తున్నా ఇంకోసారి, భారతదేశ ప్రజలు రాహుల్ గాంధీ గారిని రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా ప్రధానమంత్రి చూడాలని వాళ్ళ ఉద్దేశంగా ఖచ్చితంగా రాహుల్ గాంధీ చేస్తారని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
లో జరుగుతున్నటువంటి మత కలహాలు రెచ్చగొట్టే గవర్నమెంట్గా బీజేపీ ప్రభుత్వం ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈరోజు మా రాహుల్ గాంధీ గారు భారత్ న్యాయ యాత్రని మణిపూర్ నుంచి మొదలుపెట్టి బాంబే వరకు ఈ యాత్ర కొనసాగుతుంది. అందులో భాగంగా నిన్న మా అధ్యక్షులు, పిసిసి అధ్యక్షులు, అస్సాం పిసిసి అధ్యక్షులు బొర్రా గారి మీద మరియు రమేష్ జైరామ్ మీద కారు మీద దాడి చేయడం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. నరేంద్ర మోడీ ఎంతసేపటికి మతాన్ని అడ్డం పెట్టుకొని ఒక మత కల్లోహాలు సృష్టిస్తూ భయభ్రాంతులు చేస్తున్న ఈ భారతదేశంలో భారత్ జోడో యాత్ర అనేది కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మొదలుపెట్టారు. ఈరోజు నార్త్ సైడ్ అంతా మొత్తం చేయ అందరూ న్యాయంగా చేయాలని అన్న ఉద్దేశంతో ఈ న్యాయయాత్ర చేస్తున్నారు. రెండో విడత దీన్ని పూర్తిగా ఆయన మాఫీ చేసి దీన్ని అడ్డుకోవాలనేది అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నరేంద్ర మోడీ చేసిన ఇలాంటి చీప్ ట్రిక్స్ కి మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా రాముడు అయోధ్య అయోధ్య విధంగా రాముని విగ్రహ ప్రతిష్ఠ చేశామన్నారు. కానీ మీరు అన్ని మతాలు కలుపుకొని అన్ని కులాలు కలుపుకునే ఏకైక పార్టీ మనది భారతదేశం. కానీ మీరు ఇలాంటిగా కేవలం ఒక హిందుత్వానికి దూరం పెట్టుకునేసి ఈరోజు రాహుల్ గాంధీ గారు కూడా అస్సాంలోని ఒక ఆలయంలోకి ప్రవేశించకుండా అడ్డుకున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఇరవై నాలుగులో బీజేపీ ప్రభుత్వాన్ని అణచివేసే విధంగా ప్రజలు ముందుకు వచ్చి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారు మరొకసారి తెలియజేస్తున్నాను, ఇలా ఇట్లాంటి చీప్ ట్రిక్స్కి ట్రై చేయొద్దని మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం.